బీజేపీకి ఓటు వేస్తే రిజర్వేషన్లు రద్దు తథ్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. భారతీయ జనతా పార్టీ కాదని, అది బ్రిటిష్ జనతా పార్టీ అని ఎద్దేవా చేశారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక మరియు మల్కాజ్గిరి లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ లోని అన్నానగర్ లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడారు. గుజరాత్ కు చెందిన మోదీ, అమిత్ షాలో నాలుగు వందల సీట్లతో విజయం సాధించి రిజర్వేషన్ల రద్దుకు వ్యూహం పన్నారని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా విమర్శించారు. ఎన్నికల ప్రచారంలో అమిత్ షాని ఈ మేరకు ప్రకటన కూడా చేశారని ఆరోపించారు. బీజేపీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ రిజర్వేషన్లకు ఎసరు పెట్టడం తథ్యమన్నారు. రిజర్వేషన్లపై మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈటెల రాజేందర్ తన అభిప్రాయాన్ని స్పష్టంగా ప్రజలకు వివరించాలని ముఖ్యమంత్రి సూచించారు. అధికారంలో ఉన్న టీఆర్ఎస్, బీజేపీ పార్టీలు తెలంగాణ రాష్ట్రానికి ఏమి చేశారో వివరించాలని సవాల్ విసిరారు. కేసీఆర్ ను ఓడిస్తేనే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుందని సోనియమ్మ చెప్పిందని, ఆ మేరకు ఆమెకు ఇచ్చిన మాటను తెలంగాణ ప్రజలు నిలబెట్టుకున్నామని రేవంత్ వివరించారు. కేసీఆర్ పని అయిపోయిందని, సిగ్గు లేకుండా మళ్లీ బస్సు యాత్ర పేరిట ప్రజలను మోసం చేయడానికి వస్తున్నారని విమర్శించారు. ఎంపీగా ఉన్నప్పుడు సమస్యలపై పోరాటం చేసినా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కంటోన్మెంట్ లో ప్రధాన సమస్య అయిన ఎలివేటర్ కారిడార్కు శంకుస్థాపన చేశామని తెలిపారు. అదేవిధంగా దీర్ఘకాలికంగా ఉన్న తాగునీటి రిజిస్ట్రేషన్ల సమస్య పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి ఎం శ్రీ గణేష్ ను మల్కాజ్గిరి లోక్సభ ఎంపీ అభ్యర్థి అయిన శ్రీమతి సునీతా పట్నం మహేందర్ రెడ్డిలకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మెజార్టీ వచ్చేలా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా జై కాంగ్రెస్, జై ఇందిరమ్మ, చేతి గుర్తుకే మన ఓటు అంటూ కార్యకర్తలను ముఖ్యమంత్రి ఉత్తేజపరిచారు. అంతకుముందు పెద్ద ఎత్తున జరిగిన ర్యాలీలో రేవంత్ రెడ్డి కార్యకర్తలకు అభివాదం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాజర్ భాయ్, మంగళి నగేష్, శాంసన్, రాజు, శ్రీహరి, మలవంత్ రెడ్డి, సదానంద్ మురళి, నాగేష్, శ్రీనివాస్, G Venkatesh, K Yadagiri, P Yadagiri, Muppidi Gopal, D N Sanjeevarao, Tahsil Nasir, Mallesh, Ismail తదితరులు హాజరయ్యారు.